Hi అండి, Bhavani వంటింటికి స్వాగతం అండి. కిలో చికెన్ తీసుకున్నాను. నిమ్మకాయ వేసి, ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి పెట్టుకున్నామండి, నీసు వాసన రాకుండా. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి అండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, పుదీనా, ఇది కారము, ఉప్పు, పసుపు, మూడు టమాటాలు తీసుకున్నానండి పెద్దవి. ఈ ధనియాల పొడి, పసుపు, నూనె అండి. ఐదు స్పూన్లు నూనె తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సింది ముందైతే చికెన్ బాగా ఉడకబెట్టుకుందామండి. చూడండి ఎట్లా శుభ్రంగా నీట్గా కడుక్కుంటే మనకు నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం దీన్ని ఉడకబెట్టుకుందామండి. చూద్దామండి. అంతా నీళ్ళన్నీ నీసు నీళ్ళు అంతా ఇనికిపోయి చూడు ఎలా ఉడికిందో, నీట్గా ఉంది. ఇప్పుడు మనం నూనె వేసుకుందామండి. నూనె పోసుకుందాం. నూనె పోసుకొని బాగా ఉడికిందాక అండి. అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకుందాం, తగినట్టు ఉప్పు కూడా, పసుపు, పుదీనా కూడా వేసుకుందామండి. వాసన రాకుండా దీంట్లో అన్నీ వేగితే బాగుంటాయి. బాగా ఉడికింది కదా చికెను, అంతా వేసి కలుపుకొని పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ అంతా నూనెలో ఏ బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి కూర. నీదే మనకు ఉండదు, నీట్గా ఉంటుంది. ఇది కొంచెం వేగినాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. నిమిషాలు మూత పెట్టుకుందాం. చూద్దామండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. కొంచెం మూత మూత పెట్టుకుందామండి రెండు నిమిషాలు చూద్దామండి. టమాటాలు ఉల్లిపాయలు అన్నీ వేసేలేకి దగ్గరికి బాగా అయిందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం మూడు మూడు స్పూన్లు వేసుకుందాం. కారం ఎక్కువ తింటామండి మేము. అట్నే ధనియాల పొడి వేసుకుందామండి.
పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇందాక వేస్తే ఏంటంటే మెత్తగా ఉడికిపోతాయి అని అందుకే వేయలేదు. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందామండి, పిల్లలకు గ్రేవ్ కావాలంటారు. కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం ఉడికిన కొంచెం దగ్గరికి అయిన తర్వాత గరం మసాలా గరం మసాలా వేసుకుందామండి. కొంచెం వాటర్ వేసాం కదా, కొంచెం దగ్గరికి కావాలి. చూద్దామండి, దగ్గరికి వచ్చిందండి. గరం మసాలా అన్నీ వేసుకున్నామండి. దాల్చిన చెక్క, పువ్వు అన్నీ గరం మసాలా, చెక్క మొగ్గ అన్నీ దీంట్లోనే వేసి పెట్టుకుంటాం మేము. కొంచెము మిరియాల పౌడర్ వేసుకుందామండి, కొద్దిగా ఘాటు ఎక్కువ ఉంటుంది, కొంచెం కలుపుకున్నాము. ఇందాకనే ధనియాల పౌడర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం. దించబోయేటప్పుడు కొత్తిమీర వేసుకున్నాము, గార్నిష్ చేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నామండి. దించుకొని గార్నిష్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకొని.
వావ్! చూసారు కదండి, ఈరోజు మా అమ్మగారు చేశారు వంట. ఎంతో అండి చికెన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందు.